మీరు లూకాసువార్త 3వ అధ్యాయం 38వ వచనం చూస్తే అక్కడ ఏముంటుందంటే, ఆదాము దేవునికి కుమారుడు, ఆదాము దేవుని కుమారుడు అని ఉంటుంది. మరి ఆదాము దేవునికి ఎట్లా కుమారుడు అయ్యాడు? బైబిల్ దేవుడికి ఆయన ఏదైనా పెళ్లి చేసుకుని ఆ పెళ్లి ద్వారా కన్నాడా? ఆదాము దేవుని కుమారుడైతే అవ్వ దేవుని కుమార్తె అయింది కదా. మరి దేవునికి కుమారుడు కుమార్తె అయినటువంటి ఆదాము అవ్వ ఏమవుతారు? అన్నా చెల్లెలు అవుతారు కదా. విజయప్రసాద్ గారు, లాజిక్ పనిచేస్తుందా? కరెక్ట్గానే అడుగుతున్నానా?
Nirvana is closing in.
మరి ఈ ప్రకారం ఆదాము అవ్వ అన్నా చెల్లెలు అవుతారా అవరా? అన్నా చెల్లెలు అయినటువంటి ఆదాము అవ్వని మీరిద్దరు భార్యాభర్తలుగా ఉండండి అని ఎట్లా ఎంకరేజ్ చేశాడు? సమాధానం ఉందా మీ దగ్గర? ఆలోచించండి. మళ్ళీ నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం మనం. ఆకాశంలో సూర్యుడి గురించి చంద్రుడి గురించి తప్పుగా రాసింది మీరు, మేం కాదు అని చెప్తూ నేను